నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ ఉన్న నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు మనం ద్రాక్షారామ క్షేత్రానికి ఆగ్నేయ దిశగా సుమారు ఒక పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉన్న vuppongala క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని దర్శించుకుందామండి. ఈ vuppongala క్షేత్రంలో స్వామి మనకి శ్రీ పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారిగా దర్శనమిస్తారు. ఈ ప్రాంతమంతా శ్రీరామచంద్రమూర్తి తిరిగిన ప్రదేశంగా ప్రతీతి చెందిందండి. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి అరణ్యవాసం సందర్భంగా కొన్ని సంవత్సరాలు దండకారణ్యంలో గడిపారు. అప్పుడు గోదావరి నదీ పరిసర ప్రాంతంలో సీతాలక్ష్మణ సమేతంగా కొంతకాలము శ్రీరామచంద్రమూర్తి నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారనమాట. ఒకరోజు రావణబ్రహ్మ సోదరైన శూర్పణఖ శ్రీరామచంద్రమూర్తిని చూసి ఇష్టపడి తనని పెళ్లి చేసుకోమని శ్రీరామచంద్రమూర్తిని అడుగుతుంది. అప్పుడు రాముడు ఆమెను లక్ష్మణుడి వద్దకు పంపిస్తాడనమాట. లక్ష్మణుడు కత్తితో ఆ శూర్పణఖ చెవులు ముక్కు కోస్తాడు. ఆ చుప్పనాతి శూర్పణఖ శరీరాంగాలు పడిన ప్రాంతం కాబట్టి చుప్పంగల అనే పేరుతో పిలువబడింది. కాలక్రమేణా ఆ చుప్పంగల ప్రాంతమే ఇప్పుడు మనం చూస్తున్న ఉప్పంగలగా మారిందన్నమాట. లక్ష్మణుడు ఆ చెవులు ముక్కు కోయడానికి ఉపయోగించిన కత్తిని సమీపంలోని చెరువులో కడిగాడనమాట. ఇప్పటికీ ఆ చెరువులో నీరు కొద్దిగా ఎర్రజెర్రతో కనిపిస్తూ ఉంటుంది. శ్రీరామచంద్రమూర్తి దండకారణ్యంలో సంచరించే సమయంలో ఆ చెరువులోనే సంధ్యావందనం గావించి లింగ ప్రతిష్ఠ గావించినట్లు కూడా మనకి స్థల పురాణం తెలుస్తుంది. మనం ఆలయం పక్కనే ఆ చెరువుని చూడొచ్చండి. పక్కనే ఉంటుంది పెద్ద చెరువు. అలాగే ఈ ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. ప్రవేశ ద్వారం దాటగానే ధ్వజస్తంభం, ముఖమండపం, ద్వారపాలకులు, అంతరాలయం, గర్భాలయం ఉంటాయి. గర్భాలయంలో మనకి శ్రీరామలింగేశ్వరలింగం దర్శనమిస్తుంది. స్వామివారికి ఎడం వైపున పార్వతీదేవి మనకి దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారికి నిత్యం అభిషేకాలు, అర్చనలు జరుగుతూ ఉంటాయి. అలాగే నక్షత్ర దోషాలకు సంబంధించిన అభిషేకాలు, శాంతులు కూడా జరిపిస్తారు. ఇక్కడ ఇక్కడ నంది మండపం నందుల నంది తిప్పుడు నంది అని పిలుస్తారండి. ఆ గ్రామంలోని స్త్రీలు ప్రసవ సమయంలో బిడ్డ అడ్డం తిరిగి కానుపు కష్టమైనప్పుడు ఆమె భర్త ఆలయంలో ఉన్న నందిని తమ ఇంటి వైపుగా తిప్పుతారనమాట. ఆ నంది యొక్క చలని చూపుతో భార్యకి సుఖప్రసవం జరుగుతుందని భక్తుల నమ్మకం. ఈ క్షేత్రం భరణి నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు దర్శించుకోవాల్సిన క్షేత్రం అన్నమాట. ఇక్కడ దర్శనం అయిన తర్వాత విలాసగంగవరంలో ఉన్న స్వామిని దర్శించుకుని ఆ తర్వాత ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే సమస్త శుభాలు జరుగుతాయని భక్తుల నమ్మకం అండి. ఇక్కడ రామాయణంలోనే ఇలాంటి సన్నివేశాలు జరిగాయని తెలిస్తే నాకు చాలా ఆనందంగా అనిపించింది అనమాట. ఇలాంటి మంచి మంచి ప్రదేశాలు దర్శించుకున్న భాగ్యం కలిగినందుకు చాలా సంతోషంగా కూడా అనిపించింది.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.